మీడియా మిత్రులందరికీ జై భీములు. ఈరోజు నా పేరు డాక్టర్ మెండం సంతోష్ కుమార్, ఏలూరు నుంచి మాట్లాడుతున్నాం. ఈరోజు ఎస్సీ క్లాసిఫికేషన్ విషయంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వన్ మ్యాన్ కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఆ కమిషన్ చైర్మన్ ఏలూరు రావడం జరిగింది. మరి ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం మరియు మాల సంఘాల తరపు నుంచి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మా యొక్క ప్రధానమైన డిమాండ్ ఏంటంటే ఈ కమిషన్ మేము వ్యతిరేకిస్తున్నాం. దానికి కారణం రాజ్యాంగంలో ఆర్టికల్ 338 క్లాజ్ 9 ప్రకారం ఆ కమిషన్ వేయకూడదు. ఆ కమిషన్ వేసింది కాబట్టి రాజ్యాంగ వ్యతిరేకమైనటువంటి క్రియలు ఆంధ్రప్రదేశ్ మరి ప్రభుత్వం చేసింది కాబట్టి ఆ యొక్క కమిషన్ మేము వ్యతిరేకిస్తున్నాం ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి ముఖ్యంగా డాక్టర్ ఈవి చిన్నయ్య వర్సెస్ ఆంధ్రప్రదేశ్లో మరి సుప్రీంకోర్టు 5 జడ్జీల తీర్మానం ఇవ్వడం జరిగింది. ఆర్టికల్ 341 కదపడానికి వీలు లేదు అని చెప్పి ఈ ఆంధ్రప్రదేశ్కి కానీ వివిధ రాష్ట్రాలకు కానీ ఈ ఎస్సీ క్లాసిఫికేషన్ కానీ కులాలను పెంచడం తగ్గించడం కానీ మీకు రాష్ట్రాలకు హక్కు లేదని చెప్పి ఈవి చిన్నయ్య గారు వర్సెస్ ఆంధ్రప్రదేశ్లో 5 జడ్జీల జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. దానికి వ్యతిరేకంగా ఈ యొక్క తీరు సూచనలు ఇవ్వడం అనేది దాన్ని కూడా మేము ఖండిస్తున్నాము. అదేవిధంగా భారతదేశ ప్రభుత్వం ఆర్టికల్ 341ని తీర్మానం చేసి రాష్ట్రపతి ఆమోదం చెందితేనే ఎవరైనా సరే నిర్ణయాలు తీసుకోవాలి, అప్పుడే అది ఆమోదం. అలా కాకోకుండా వ్యతిరేకమైనటువంటి క్రియలు చేస్తూ ఆర్టికల్ 341కి తూట్లు పడవాలని చూస్తే మేము చూస్తూ ఊరుకోమనేది ప్రజా సంఘాల తరపు నుంచి మేము డిమాండ్ చేస్తున్నాము. మరి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వారికి మేము తెలిసి చెప్పేది ఏంటంటే ఈ రాష్ట్రంలో అత్యధిక జనాభా కలిగినటువంటి వాళ్ళు మాలలో కోటి జనాభా ఉండం. ఈ కోటి మేము లేనటువంటి గ్రామం లేదు, మండలం లేదు, నియోజకవర్గం లేదు, జిల్లా లేదు. మరి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో మా జనాభా ఏంటో వాస్తవాలు మీకు తెలుసు. కానీ మమ్మల్ని విడగొట్టాలి క్లాసిఫికేషన్ కానీ మీరు ప్రభుత్వ పరంగా అనుకున్నట్లయితే భవిష్యత్తులో తీవ్రమైనటువంటి పరిణామాలు ఎదుర్కోవాల్సిన అవసరత ఉంటుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. రాజ్యాంగమే ప్రజాస్వామ్యంలో దిక్కు, దానికి వేరే ఆల్టర్నేటివ్ లేదు. ప్రజాస్వామ్య హక్కులను కాలరాయడానికి దయచేసి ఏ ముఖ్యమంత్రి గారు కూడా చూడొద్దు. మా చేత గెలవబడినటువంటి వ్యక్తులు మీరు, ప్రజలు ఓటేస్తే గెలిచినటువంటి వ్యక్తులు, ప్రజల మనోభావాలను కానీ రాజ్యాంగ హక్కులను కానీ మీరు కాలరాయాలని చూస్తే ఖబర్దార్. ఎవరైనా సరే రాజ్యాంగ హక్కులు కాలరాయాలని చూస్తే చూస్తూ ఊరుకోమని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. జై భీమ్, జై భారత్ అన్నారండి.
దాసరి ఆంజనేయులు, ఏపీ మాలల ఫైనాన్స్ కార్పొరేషన్ డైరెక్టర్ని. మరి ఈరోజు వర్గీకరణ అంశం పైన ఏక కమిషన్ నిర్మాణం చేయటం అనేది ఇవాళ ఏలూరు జిల్లా గోదావరి కలెక్టరేట్కి వచ్చింది. మేము అన్ని వర్గాల వారు కూడా దాన్ని స్వాగతిస్తున్నాం. ఎస్సీ మాలలుగా మేము చెప్పేది ఒకే ఒకటి, ఎందుకనంటే ఆంధ్ర రాష్ట్రంలో మాలల సంఖ్యాబలాన్ని కూడా మీరు గణాంకాలను దృష్టిలో పెట్టుకోండి. ఎందుకంటే మేమైతే మీరు సమర్థవంతమైన పాలన అందిస్తారని, ఎందుకంటే గతంలో మీరు వర్గీకరణకు ముందు ఏ రాష్ట్రంలో తీసుకోలేని నిర్ణయం తీసుకుని ఇక్కడ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాన్ని ఇంప్లిమెంట్ చేశారు. జస్టిస్ పున్నయ్య కమిషన్ నిర్మాణం చేశారు. సమసమాజ స్థాపకుడు మీరని చెప్పి గత ప్రభుత్వంలో వైఫల్యాలను దృష్టిలో పెట్టుకుని మీరైతేనే ఈ రాష్ట్రంలో కులాల మతాలకు అతీతంగా పరిపాలన చేయగలరని ప్రజలంతా ఒక నిర్ణయం తీసుకుని ఘన విజయాన్ని మీకు ఇవ్వటం జరిగింది. మీ యొక్క మేధస్సును ఉపయోగించి మరి ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీ వర్గీకరణ అంశాల్లో ఏ ఒక్క పొరపాటు లేకోకుండా అన్ని వర్గాల్ని, అన్ని వర్గాల మరి బాధ సాధకాలని జనాభా ప్రాతిపాదికను దృష్టిలో పెట్టుకుని జిల్లాలు యూనిట్గా మీరు ఏదైతే చేస్తానన్నారో క్లాసిఫికేషన్లో సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఏదైతే ఇచ్చిందో ఆ అంశాలను కూడా మీరు పరిగణలో తీసుకుని ప్రత్యేకంగా ఎస్సీ మాలలకి మీరు న్యాయం చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
మిత్రులకు నమస్కారం. నా పేరు చాగంటి సంజీవ్ అండి. నేను రిటైర్డ్ ఐఆర్ఎస్ ఆఫీసర్ని. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నియమించినటువంటి శ్రీ రాజీవ్ రంజన్ మిశ్రా గారి ఏకసభ్య కమిషన్ మీద షెడ్యూల్ కులాల్లో వర్గీకరణ నిమిత్తం ఆ కమిషను స్టడీ చేయడానికి వచ్చింది. వారికి మేము రిప్రజెంటేషన్ ఇచ్చాము. మా మెయిన్ కంటెంట్స్ ఏంటంటే, ఏదైతే ఈ కమిషను నియామకమే చట్టవిరుద్ధం, రాజ్యాంగంలో ఆర్టికల్ 341 చట్టవిరుద్ధం అది కనుక కమిషనుని బేసిక్గా మేము వ్యతిరేకిస్తున్నాము. రెండోది ఏంటంటే, దీని యొక్క తీవ్రమైన అపప్రద ఉంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో మొత్తం ఉద్యోగ విద్యా అవకాశాలన్నీ కూడా ఒక మాల కమ్యూనిటీయే కార్నర్ చేస్తుందని. కానీ దురదృష్టం ఏంటంటే దానికి ఏ విధమైన బేసిస్ కానీ డేటా కానీ లేదు. మాకున్న సమాచారం ఏంటంటే మాల కమ్యూనిటీ తమకు రావాల్సిన వాటా కొన్నా కూడా తక్కువగానే అనుభవిస్తుంది ఈ జిల్లాలో. కానీ ఒక దుష్ప్రచారం చేశారు. దానికి పర్యవసానమే ఈరోజు ఏ వర్గీకరణ డిమాండ్ కమిషన్ రావటం ఇదని. తర్వాత ఇంకొక మేము చేస్తున్న కమిషన్కి ఇచ్చిన ఒక రిక్వెస్ట్ ఏంటంటే, సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం ఎంపెరికల్ డేటా సేకరించి ఆ ఎంపెరికల్ డేటాని బేస్ చేసుకుని వీళ్ళు వర్గీకరణ చేయాల్సి ఉంటుంది. అయితే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇంతవరకు ఏ విధమైన డేటా తీసుకోవడానికి ప్రయత్నించలేదు. వీళ్ళు ఏంటంటే గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో వాలంటీర్లు ఏదో అరకొరగా తీసిన జనగణన పేరుతో అరకొరగా తీసిన డేటాని ఉపయోగించుకుని వీళ్ళు దీన్ని వర్గీకరణకు ఉపయోగిస్తారని చెప్పి మాకు సమాచారం. ఇది పూర్తిగా చట్టవిరుద్ధం, సుప్రీంకోర్టు ఆదేశాలకు విరుద్ధం. కనుక మేము కమిషన్ కోరింది ఏంటంటే, మీరు తాజాగా సశాస్త్రీయంగా ఎంపెరికల్ డేటాను తీసుకోండి, తీసుకుని ఆ డేటాని ప్రజల ముందు ఉంచండి, అప్పుడు దాన్ని బేస్ చేసుకుని మనం ఒక కంక్లూజన్కి రావచ్చు అని చెప్పి మేము చెప్పామండి. అలాగే ఈ డేటా తీస్తే కనుక ఏమవుతుందంటే, షెడ్యూల్డ్ కాస్ట్ జనాభా 25% ఉంది మా అనధికార లెక్కల ప్రకారం, కానీ ఇప్పటికి 15% రిజర్వేషన్ ఉంది. కనుక కొత్తగా డేటా తీసి దాని ప్రకారం రిజర్వేషన్స్ పెంచాలి అని ఒకటి. రెండోది ఏంటంటే, ప్రైవేటు రంగంలో కూడా రిజర్వేషను అమలు చేయాలని, తర్వాత ప్రభుత్వం ఇచ్చే అవుట్సోర్సింగ్ కానీ, కాంట్రాక్ట్ ఉద్యోగాలు కానీ, లైసెన్సులు కానీ, పర్మిట్లు కానీ, మద్య వ్యాపారం కానీ, వీటిల్లో కూడా షెడ్యూల్ కాస్ట్ అందరికీ కూడా తగు ప్రాతినిధ్యం ఇవ్వాలని చెప్పి మేము కోరామండి. Thank you.
ఈరోజు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకు ప్రభుత్వం నియమించినటువంటి ఎస్సీ వర్గీకరణపై ఏకసభ్య కమిషన్ను మరి నియమించారు. ఈరోజు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకు ఏలూరు కలెక్టరేట్లో మరి మిశ్రా గారు రావటం జరిగింది. మరి మాలలంతా కూడా మరి వర్గీకరణను వద్దని మేము వినతిపత్రాలు ఇవ్వటం జరిగింది. మాలలే కాదు, మరి మాలలో ఉన్నటువంటి ఉపకులాలన్నీ కూడా మరి వర్గీకరణ చెల్లదు 341 ప్రకారం అని మరి మేము చెప్పటం, వారికి రిప్రజెంటేషన్ ఇవ్వటం జరిగింది. మరి గతంలో అయితే 15% ఎస్సీలకు రిజర్వేషన్ ఇచ్చారు. ఇప్పుడు జనాభా ప్రకారం 25% ఎస్సీలకు రిజర్వేషన్ ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి మరి ఎస్సీలకు 25% రిజర్వేషన్ ఇవ్వాలి. అలాగే ప్రైవేట్ రంగంలో కూడా మరి ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్లు కల్పించాలని, మరి ప్రభుత్వం నియమించినటువంటి మిశ్రా కమిషన్ను వెంటనే ఎత్తివేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాను.
జై భీమ్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఎస్సీ వర్గీకరణ గురించి ఒక వివరణ చేపట్టాలని చెప్పని ఒక కమిటీ వేసి పంపించడం జరిగింది. ఈ సందర్భంగా ఈరోజు ఏలూరులోను ఈ యొక్క కలెక్టరేట్ ఆవరణ జరిగే ఈ కార్యక్రమానికి మరి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా అన్ని మండలాల నుంచి మాల నాయకులందరూ వచ్చారు. ఎందుకంటే సోదరా, పూర్వకాలం నుంచి కూడా ఆనాడు అంబేద్కర్ పడిన కష్టాల వల్ల ఆ రోజు నాడు ఎస్సీలందరూ కలిపి ఒక రాజ్యాంగంలో చక్కని అవకాశం ఇస్తే ఈ రోజు కూడా రాజ్యాంగాన్ని ఉపయోగించుకుని అందరూ కూడా ఈ యొక్క వర్గీకరణ వ్యతిరేకం చాలా మాకంటే ఇష్టమని, ఈ వర్గీకరణ వ్యతిరేకం వల్ల జీవితాలు దెబ్బతిన్నాయి, రాబోయే రోజుల్లో విద్యార్థుల వ్యవస్థ దెబ్బతింటుంది. అందువల్ల ఈ వర్గీకరణ విషయాన్ని ఎవరో కూడా మరి దీనికి ఎవరో ఒప్పుకోవట్లేదు. ఈ వర్గీకరణ మాకెవరికి ఇష్టం లేదని తెలియజేస్తున్నాం.
అండి.
ఈరోజు నా పేరు గుజ్జుల రమేష్ బాబు అండి. వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి కమిటీ సభ్యుడండి. మేము నల్లజర్ల మండలంలో వచ్చాం. ఈరోజు ఏలూరులో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాగా ఏక కమిషన్కి వినతి పత్రాలు ఇచ్చే కార్యక్రమంలో మేము రావడం జరిగింది. వర్గీకరణ వ్యతిరేకం ఎందుకు మేము అందరం కూడా మాలలందరం కూడా వర్గీకరణ వ్యతిరేకం. ఎందుకంటే ఆ గతంలో 341 పెట్టి షెడ్యూల్ కులాలన్నింటినీ ఒక గ్రూప్గా పెట్టి వీళ్ళందరూ హోమోజీనియస్ అని చెప్పేసి ఆనాడు రాజ్యాంగంలో ప్రవేశపెట్టిన తర్వాత ఇప్పుడు వాళ్ళని విభజించి పాలించడం వల్ల ఓటు బ్యాంక్ రాజకీయంగా మేము దీన్ని చూస్తున్నాం. అదేవిధంగా ముఖ్యంగా ఏంటంటే జనాభా లెక్కలు అనేది 2011లో జరిగినాయి. మరలా అధికారికంగా జనాభా లెక్కలు జరగలేదు కాబట్టి ఈ వర్గీకరణ అనేది అధికారిక జనాభా లెక్కలు జరిగిన తర్వాత అప్పుడున్న పర్సంటేజ్ని బట్టి రివైజ్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ధన్యవాదాలు.
నమస్కారం, నా పేరు కర్ణి శ్రీనివాసు. ఎస్సీలోని 59 కులాల్లో డక్కల కులం ఒకటే. నా పేరు కర్ణి శ్రీనివాసు, రాష్ట్ర అధ్యక్షుడిని, డిహెచ్ఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడిని. అయితే ఈ వన్ మ్యాన్ కమిషన్ ఏర్పాటు చేయటం వల్ల మా అట్టడుగున్న అంటరాని వారిగా ఉంటున్న మా డక్కల కులం వాళ్ళంటి వారిని కుల కింద నుండి ఆ కులం పై స్థాయికి తీసుకురావాలని మిశ్రా గారి నాయకత్వంలో ఆ వన్ మ్యాన్ కమిషన్ మాకు ఎంతో మేలు చేస్తుందని ఆశిస్తున్నాం. ఖచ్చితంగా వర్గీకరణ అనేది జరిగితేనే మాలాంటి అట్టడుగు స్థాయి బడుగు బలహీన వర్గమైన మాకు, యాచక వృత్తి సంచార జీవులుగా జీవిస్తున్న మాకు, ఇలాంటి డక్కల కులస్తులకై మాకు ఈ వర్గీకరణ ఎంతో మేలు చేస్తుందని ఆశిస్తున్నాం. కాబట్టి దీనికి తగిన న్యాయంగా ఈ రాష్ట్రం మొత్తం మీద 50-60 వేల మంది జనాభా ఉన్నాం. తక్కువ జనాభా అయినా సరే మా పిల్లల భవిష్యత్తు గురించి, మనుగడ గురించి, సమాజంలో ఇప్పుడున్న స్పీడ్ యుగంలో మనుగడ సాగించాలంటే ఖచ్చితంగా వర్గీకరణ జరగాలని అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకి ధన్యవాదాలు తెలుపుకుంటూ జై భీమ్, జై భీమ్.
ఆంధ్రప్రదేశ్ దళిత హక్కుల పోరాట సమితి తరపున ఈ రోజు నాడు మరి కలెక్టర్ ఆఫీస్లో మెమోరాండం ఇవ్వటం జరిగింది. మరి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు 1999లో ఏ రకంగా అయితే జీవోని జారీ చేసి ఎస్సీ వర్గీకరణకి అమలుకి కృషి చేశారో మహానుభావుడు, మరి ఆ రోజు నాడు నుండి 59 కులాల వారు కూడా లబ్ధి పొందారని చెప్పేసి అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి అలాగే ఈ రోజు నాడు ఆగస్టు 1వ తారీఖున సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకు మరి ఎస్సీ వర్గీకరణ జరగాలని చెప్పేసి అని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, కోరుతా ఉన్నాం. గౌరవ మరి ఆఫీసర్స్, ఉన్నతాధికారులందరూ కూడా ఈ రోజు రావడం జరిగింది. మా దళిత హక్కుల పోరాట సమితి తరపున ఈ రోజు నాడు ఎస్సీ వర్గీకరణ చేసి కింద స్థాయి అట్టడుగు వర్గాల వారు కూడా న్యాయం చేయాలని చెప్పేసి అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జై భీమ్.
అందరు జై భీమ్. నా పేరు ఆలగ రవికుమార్, మాల మహాసేన జాతీయ అధ్యక్షుడిని. ఏదైతే ఈరోజు రాజీవ్ రతన్ మిశ్రా అనేటువంటి ఏకసభ్య కమిషన్ని మాల సంఘాల జేఏసీ మాల సంఘాలన్నీ కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఏదైతే మీరు ఇచ్చినటువంటి సుప్రీంకోర్టు ద్వారా మీరు ఇచ్చినటువంటి తీర్పు ఏ విధంగా మీరు ఈ ఏబిసిడి వర్గీకరణ తీసుకొస్తున్నారో ఈ ఎస్సీ ఎస్టీలతో పాటు ఈ రాష్ట్ర ప్రభుత్వంలో అన్ని కులాలు కూడా చూస్తున్నారు. సిగ్గుచేటు. మీరు రాజ్యాంగబద్ధంగా పార్లమెంట్లో దమ్ము ధైర్యంగా రావాల్సినటువంటి మరి ఆర్గ్యుమెంట్స్ తీసుకొచ్చి చీకటి కోణంలో ఆడి కాళ్ళు పట్టుకుని ఈడి కాళ్ళు పట్టుకుని ఆడు యొక్క భుజాలు నడువుతూ తీసుకొచ్చినటువంటి ఈ యొక్క సిఫార్సుని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఏదైతే 2004లో పార్లమెంటుకే తప్ప రాష్ట్రాలకు ఏ విధంగా అధికారం లేదని చెప్పినటువంటి సుప్రీంకోర్టు 2024 వచ్చేసరికి రాష్ట్రాలకి అధికారం ఉందని చెప్పడం, కోర్టులు ఎటువైపు వెళ్తున్నాయి, న్యాయస్థానాలు ఎటువైపు వెళ్తున్నాయి, రాజ్యాంగం ఒకవైపు, మరి తీర్పులు మీరు రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఇస్తారని చెప్పేసి నేను మనవి చేస్తూ మాల సంఘాలన్నీ కూడా, మాల సంఘాలతో పాటు అన్ని దళిత సంఘాలు ఈరోజు చూసాం. ఒక మాలలతో పాటు జంగాలు, బుడం జంగాలు, రిలీజ్ అందరూ కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నారు. మరి ఐక్యంగా ఉన్నటువంటి దళితులను, మాలల్ని, ఈ యొక్క ఎస్సీలని విడదీస్తున్నారు. ఇది తప్పు అని చెప్పేసి ఏకతాటికి పైకి వస్తున్నాం. ఇది గనక మీరు దీ యొక్క పరిస్థితిని మీరు విరమించకపోతే తీవ్రంగా దీన్ని పరిగణించబడతామని చెప్పి మనం చేస్తాను. జై భీమ్.
జై భీమ్. అందరికీ జై భీమ్. నా పేరు కాపుదాస్ రవికుమార్, దళిత ప్రజా సమితి వ్యవస్థాపక అధ్యక్షులుగా పనిచేస్తా ఉన్నా. ఈరోజు ఏదైతే మరి ఏలూరు మరి ఏకసభ్య కమిషన్ వచ్చిందో దానిని మేము పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. దీనిపై ఏదైతే 341 ఆర్టికల్ ఉందో దానికి వ్యతిరేకంగా ఇచ్చినటువంటి ఈ తీర్పుని మేము తీవ్రంగా ఖండిస్తూ దీనిపై మరి పునర్విభజన చేయాలి.
వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు.
ఐక్యతే ముద్దు, ఐక్యతే ముద్దు, ఐక్యతే ముద్దు, ఐక్యతే ముద్దు.
Go back, go back commission, go back, go back ఏకసభ్య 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 commission.
Commission, go back, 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 go back.
వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు.
ఐక్యతే ముద్దు, ఐక్యతే ముద్దు, ఐక్యతే ముద్దు.
గో బ్యాక్, గో బ్యాక్ ఏకసభ్య commission, ఏకసభ్య commission, ఏకసభ్య commission, ఏకసభ్య commission.
Go back, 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 go back.
వర్ధిల్లాలి మాలల ఐక్యత, వర్ధిల్లాలి మాలల ఐక్యత,
జీవీ మాల్లో ఫెస్టివల్ కార్నివాల్ పండుగలన్నీ జీవీ మాల్తోనే. క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి పండుగల వేళ జీవీ మాల్లో ఫ్రెష్ ఫెస్టివ్ కలెక్షన్స్ పై ఫెస్టివల్ కార్నివాల్. 2000 రూపాయల కొనుగోలుపై వాటర్ బాటిల్, 4000 రూపాయల కొనుగోలుపై మిల్టన్ ఫ్లాస్క్, 6000 రూపాయల కొనుగోలుపై గంగా తవ్వ, 8000 రూపాయల కొనుగోలుపై గంగా 3 లీటర్ కుక్కర్, 10,000 రూపాయల కొనుగోలుపై ఇడ్లీ కుక్కర్ మ్యాజిక్ లేదా 1.5 లీటర్స్ కెటిల్ వంటి స్పాట్ బహుమతులు. అన్ని విభాగాలలో 1+1, 1+2 కాంబో ఆఫర్లు. జీవీ మాల్, ఆర్ఆర్పేట, ఏలూరు.